హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనం punganuru లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ కంటిన్యూస్గా వీళ్ళ దగ్గర అయితే పాల ఆవులు, సూట్ ఆవులు అమ్మకానికి అయితే ఉంటాయి. ప్రజెంట్ మనం మధుసాగర్ అన్న దగ్గర అయితే ఉన్నాం. సో అన్న దగ్గర ఎట్లాంటి ఆవులు ఉన్నాయి, ఈ వారం ఎట్లాంటివి వచ్చాయి అనేది మనం క్లియర్గా అయితే మాట్లాడదాం. అన్నగారు నమస్తే, ఎన్ని వచ్చినాయి అన్న మన దగ్గర ఈసారి?
నమస్తేనా. 12 ఉన్నాయినా.
12 ఆవులు మొత్తం అన్నీ హెచ్ఎఫ్లా వేరే ఏమన్నా ఉన్నాయా?
HF, Holstein, HF cross.
HF, HF cross, Holstein అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూస్తా ఉండే ఆవులన్నీ కూడా సేల్స్కున్నాయండి. అందులో హెచ్ఎఫ్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, హోలిస్టన్ క్రాస్ అన్ని రకాలు ఉన్నాయని చెప్తానండి. సో దీంట్లో మనం అన్నీ క్లియర్గా ఒక్కొక్కటి కనుక్కుందాం. ఇది చూస్తాండి మనకు హెచ్ఎఫ్ అనా?
అవునా.
ఎన్నో అవుతావా ఇది?
ఇది రెండో ఈత.
రెండో ఈత. ఇప్పుడు సూట్ ఆవు పాలవనా?
సూడిది.
సూట్ది. ఓకే, యావ చూసుకోవచ్చండి. మనకు సూట్ ఆవు చెప్తున్నాడు, రెండో ఈత ఆవు అని చెప్తారండి. ఎన్ని రోజులు టైం ఉంటుందన్నా ఈయన దానికి?
ఇంకా వారం ఉంటుంది.
వారం టైము. సో వారం రోజులు అని చెప్తారండి. సో వారం కావచ్చు, లేదంటే 10 రోజులు, 10 రోజుల మధ్యలో అయితే ఈయన విధంగా ఉంది. పాలు ఎంత ఉండొచ్చు అన్న? పాల కెపాసిటీ 12 పూటకే.
12 12.
పూట మీద మనకు వచ్చి 12 లీటర్ల కెపాసిటీ చెప్తారండి. అప్పుడు రోజు మీద వచ్చి 24 లీటర్ రావచ్చు అని చెప్తారు. సో మీ ఫీడింగ్ని బట్టి 1 లీటర్ ఇటు అటు ఉంటుంది. దీని ధర ఏం చెప్పారన్న?
1,10,000.
1,10,000. మనకి ఎంతవరకు తగ్గచ్చు?
తగ్గుతుంది లోపల.
ఒకటి లోపల అంటే వచ్చి బేరం చేసుకోవచ్చు.
చేసుకో.
సో చెప్పడం వచ్చి 1,10,000 చెప్తారు. సో మనకి 1,10,000 రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆవు మీద వ్యాపారం అనేది ఉంటుందండి.
ఖచ్చితంగా.
తగ్గించుకొని ఇటుకొచ్చి మాట్లాడుకొని మీరు ఏ ఆవునైనా కూడా తగ్గించుకొని తీసుకోవచ్చు. సో బార్గింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదేనా
ఇది రెండో ఈత పడ్డే, 6 బొల్లుతో ఉంది.
రెండో ఈత ఆవు, 6 బళ్ళతో ఉంది. హెచ్ఎఫ్ క్రాస్ కదండి ఇది. ఓకే, ఇది వచ్చి మనం చూసుకోవచ్చండి. రెండో ఈత ఆవు 6 బళ్ళతో ఉన్నది. సూట్ కదా ఇది కూడా.
చూడది.
ఎన్ని రోజులు టైం ఉందని ఈయన దానికి?
ఇంకా వారం ఉందినా.
వారం టైము. ఓకే అండి, ఇక్కడ చూస్తానండి, ఇది వారం రోజులు టైం చెప్తారండి. పొదుగున్నరలంతా చూసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి వారం 10 రోజులు అని చెప్తారు. ఎంత రావచ్చు అన్న పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న?
నా 10-11 పక్కా వస్తుంది.
10-11 లీటర్లు. సో మనకు 10 లీటర్లు అనేది పక్కా చెప్తా ఉన్నారంటే 1 లీటర్ ఇటు అటు ఉండొచ్చు అనమాట. రోజు మీద వచ్చి 20 లీటర్లు చెప్తున్నారు. దీని ప్రైస్ ఏం చెప్పారన్న?
1,00,000 చెప్తాను.
1,00,000 చెప్తున్నారు. 1,00,000 రూపాయలు అని చెప్తారండి. సో చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఏ ఆవైనా కూడా బార్గింగ్ అనేది చేసుకోవచ్చండి. ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది. 6 బళ్ళతో ఉండదు, నేత పడ్డగా చెప్తానండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇదేనా
ఇది 6 బొల్లేనా?
6 బళ్ళు? 6 బళ్ళు ఎన్నో అవుతానా? రెండో అవుతా, మూడో అవుతా?
రెండోది.
రెండో అవుతా. సెకండ్ లాక్టేషన్ చెప్తానండి. ఈ ఆవును చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ మాదిరి కనిపిస్తుంది. ఇది ఒక 90-80% హెచ్ఎఫ్ ఉండొచ్చండి. సో ఈ ఆవును చూసుకోవచ్చు. ఇది ఎన్నో అవుతానా?
రెండో ఈతనా.
రెండో అయితే ఇది కూడా. సో సెకండ్ లాక్టేషన్ అండి. సో దగ్గరలో యూనిట్గా ఉంది ఇది కూడా. ఎన్ని రోజులు టైం ఉండొచ్చు అన్న ఈయన దానికి?
ఇంకా 10 రోజులు ఉందినా.
ఒక 10 రోజులు టైం చెప్తారండి. పాలు ఎంత ఉండొచ్చు అన్న కెపాసిటీ? పాల కెపాసిటీ 10-10.
10 10.
సో మనకి 10 లీటర్లు అని చెప్తారండి. సో రోజు మీద వచ్చి 20 లీటర్లు అని చెప్తారు. సో 1 లీటర్ ఇటు అటు ఉండొచ్చు. 20 నుంచి ఒక 20, 21 ఆ విధంగా ఉండొచ్చండి. ప్రైస్ ఏం చెప్పారన్న?
లక్ష చెప్తాను.
లక్ష చెప్తాండ్రు. సో 1 lakh అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చండి. ఏ ఆవైనా కూడా తగ్గించి ఉంటుందంట. అన్న మన దగ్గర సూట్ ఆవులు తీసుకుంటే మనకి ఏం గ్యారంటీ ఇస్తారు? పాల ఆవులకి గ్యారంటీ ఇస్తారన్న?
నా గోదకి పెడసలకి గ్యారెంటీ ఇస్తాం. ఈ నిన్న అనుకో 2 పూటలు పాలు చెక్ చేసుకో.
వచ్చి పాలు పిండుకొని చెక్ చేసుకుని చూసుకోవచ్చు.
ఓకే,
పెడసలకి గుడ్ల మాయకి అనేది మీరు సూట్ ఆవులు గ్యారంటీ ఇస్తారు.
గ్యారెంటీ ఇస్తాం.
ఓకే, అదే అనమాట. సో సూట్ ఆవులు అనేది మీరు చూసుకొని దాంట్లో గ్యారంటీ ఇస్తారు. సో 4 రూములు అన్ని చెక్ చేసుకోవచ్చు అని చెప్తానండి.
నేను 4 రూములు వాళ్ళు పిండి చెక్ చేసుకోవచ్చు.
మీరు అన్ని విధాలా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇక్కడికి వచ్చి బేరం చేసుకోవచ్చండి. ఇదేనా
అవునా?
సూట్ ఆవు కదా? ఇది కూడా ఎన్నో అవుతావని?
సూట్ అవి.
ఇది రెండో అవుతా, సెకండ్ లాక్టేషన్ అంటే సూట్ ఆవు చెప్తున్నాడు.
ఇది రెండో అయితేనా?
ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాసే కదనా?
HF cross.
HF cross. Okay, ఎన్ని రోజులు ఉందన్నా ఈయన దానికి?
ఇంకా ఒక 10 రోజులు ఉంటుందన్నా.
10 రోజులు ఉంది. ఓకే, పొదుగు నరాలు అంతా చూసుకోవచ్చండి. సో పొదుగు నరాలు అంతా చెక్ చేసుకోవచ్చు మీరు. ఒక 10 రోజులు 15 రోజులు అనేది చెప్తా ఉన్నారు. పాలు ఎంత ఉండొచ్చు అన్న పాల కెపాసిటీ?
నా 10కి పైనేనా?
10 పైన. పూట మీద వచ్చి మనకు 10 లీటర్ పైన చెప్తానండి. సో రోజు మీద వచ్చి మనకి 20 లీటర్ అని చెప్తారు. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
నా 1,05,000 చెప్తాను.
1,05,000, 1.5 చెప్తానండి. 1,05,000 రూపాయలు చెప్తున్నాడు. 1,05,000 రూపాయలు చెప్తున్నారు. எல்லாமே ఏదైనా కొరయమండి, ఏదైనా కూడా బార్గెన్ చేసుకోవచ్చండి మీరు. ఇదేనా సూటిదే? అన్నీ నింపులే.
అన్నీ నింపులు.
ఏమన్నా ఈ నుండి ఆవులు ఉన్నాయనా?
నా లేవునా?
అన్నీ సూటియే. ఓకే, మొత్తం సూటి ఆవులు చెప్తానండి. సో ఇది చూద్దాం మనము. ఇది కూడా మనకు కొంచెం నేతగానే కనిపిస్తుంది. ఎన్ని అవుతున్నా? రెండో అవుతా, మూడో అవుతా?
రెండో అయితేనా?
రెండో అవుతా. సో ఈ ఆవు చూసుకోవచ్చు. ఇది రెండో ఈత ఆవుగా చెప్తాను. ఇది వచ్చి హెచ్ఎఫ్ అండి. సో ఎన్ని రోజులు టైం ఉందండి ఈయన దానికి?
ఇంకో వారం ముందున
వారం టైం చెప్తానండి. అంతా వారం 10 రోజులు అని చెప్తారు. మీరు పొద్దుగా అంతా కూడా చూసుకోవచ్చు, పొద్దుగా నరాలు అంతా చూసుకోవచ్చు. సో రెండో ఈత ఆవుగా చెప్తారు.
12 12 పాల కెపాసిటీ.
పూటకి మనకు 12 లీటర్లు అని చెప్తారండి. సో 24 లీటర్ అనేది రోజు మీద చెప్తారు. సో 1 లీటర్ ఇటు అటు ఉంటుంది అనమాట. దీని ప్రైస్ ఏం చెప్పారన్న?
లక్ష చెప్తాను.
లక్ష చెప్తారు. సో 1,00,000 రూపాయలు అని చెప్తారండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ చూద్దాం. ఇది వచ్చి భారీ సైజులో ఉంది. ఇక్కడ చూసే ఆవులన్నీ కూడా బిగ్ యానిమల్ అండి, పెద్ద సైజులో భారీ సైజులో ఉంటాయన్నమాట. సో ఏదైనా కూడా మనకు 20 లీటర్లకు తగ్గిడిగా కనిపించడం లేదు. సరే చూద్దాం వాళ్ళ మాటల్లోనే ఏం చెప్తారో కనుక్కుందాం. ఇదైనా సూట్ అవ్వ కదనా?
సూట్ అవేనా?
ఓకే, ఇది ఎన్ని రోజులు టైం ఉందన్న ఈయన దానికి?
ఇంకంతా వారం లోపల ఏం చేస్తుంది.
వారం రోజుల టైము. సో ఇది ఆవును చూసుకోవచ్చండి. అదంతా వారం టైం చెప్తున్నారు. వచ్చి మనకు కూడా హెచ్ఎఫ్ ఆవే ఇది కూడా అంతా చూసుకోవచ్చండి. ఆవునంతా కూడా పొదుగు అంతా కూడా చూసుకోవచ్చు. ఎంత ఉండొచ్చు పాలు?
నా 10 10కే గ్యారెంటీ ఇస్తాను.
10 10 గ్యారంటీ. సో మనకు రోజుకు వచ్చి 20 లీటర్ చెప్తున్నాడు. పూట మీద వచ్చి 10 లీటర్ చెప్తానండి. చూసుకోవచ్చు ఈ ఆవుని. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చనా?
95 చెప్తాను.
95, 95,000 రూపీస్ అని చెప్తారండి. సో మీరైతే వ్యాపారం చేసుకోవచ్చండి ఖచ్చితంగా. ఓకే, దాని తర్వాత చూద్దాం. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనిపిస్తుంది. హెచ్ఎఫ్ క్రాస్ అనా?
ఓలిస్తాను.
హోలిస్టన్ హెచ్ఎఫ్ మిక్సింగ్ అండి ఇది. సో చూసుకోవచ్చు. ఇది కూడా సూట్ అవేనండి.
మూడో ఈత.
మూడో ఈత. ఓకే, థర్డ్ లాక్టేషన్ చెప్తానండి ఏమని చూసుకోవచ్చు. పొదుగు అంతా బాగానే పెట్టింది. ఇది దగ్గరలో ఉన్నట్టుంది. ఎంత నా టైం ఉంది?
ఇంకంతా 4-5 రోజులు.
4-5 రోజులు, వారం టైం చెప్తానండి. ఏమని చూసుకోవచ్చు.
ఆరే చెప్తాను. పాలు ఎంత ఉండొచ్చు అన్న?
10 10.
10-10 లీటర్లు. సో మనకు అయితే 10 లీటర్లు చెప్తానంటే పూట మీద, రోజు మీద వచ్చి 20 లీటర్లు చెప్తారు. సో మీరైతే చూసుకొని చెక్ చేసుకోవచ్చండి. ప్రైస్ ఏం చెప్పారన్నా? ఏమాత్రం చెప్తారు?
నా 85 చెప్తాను.
85, 85,000 రూపీస్ అని చెప్తానండి. సో చెప్పిన దానికంటే కూడా ఏదైనా కూడా మీరు వ్యాపారం చేసుకోవచ్చండి, తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు. ఇదేనా హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఏమని చూస్తానండి, మనకి హెచ్ఎఫ్ క్రాస్ అండి.
నా హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది కొద్దిగా నేతావుగా కనిపిస్తుంది. ఇది ఎన్నో అవుతావనా?
రెండో ఈత పడ్డా.
రెండో అవుతా, సెకండ్ లాక్టేషన్ అంటే పడ్డ అంటారు అనమాట. అంటే దగ్గర చిన్న సైజు అనమాట, చిన్న ఆవు అనమాట. సో ఇది వచ్చి ఎన్ని రోజులు టైం అవుతుంది ఇది దానికి?
ఇంకా అంతా 4-5 రోజులనా.
4-5 రోజులు దగ్గరలో యూనిట్గా ఉందండి. పొదుగు నరాలంతా చూసుకోవచ్చు, పొదుగు బాగా వదిలింది. అంతా ఒక వారం రోజులు లోపలే అనమాట. ఇది పాలు ఎంత ఉండొచ్చునా?
నా 7-8 పిండుతుంది.
ఒక 7-8, ఒక 8 లీటర్లు అన్నప్పుడు పూటకు మనకు ఒక 16 లీటర్లు రోజు మీద వచ్చి వచ్చేట్టుగా చెప్తానండి. ఓ 15 నుంచి 16, 17 లీటర్లు ఆ విధంగా మీ ఫీడింగ్ని బట్టి ఉంటుందండి. సో దీని ప్రైస్ ఏం చెప్పారన్నా?
80 చెప్తాను.
80,000 చెప్తున్నారు. సో ఏదే ఇది వచ్చి 80,000 రూపాయలు అని చెప్తారండి. 80,000 రూపీస్, 80,000 రూపాయలు అని చెప్తారు. సో చెప్పిన దానికంటే మీరు వ్యాపారం చేసుకొని బార్గెన్ చేసుకోవచ్చండి. ఒకసారి అడ్రస్ చెప్పండి అన్న ఉంది.
నా Madhusekhara.
Madhusekhara dairy farm, Punganur. So మీ నెంబర్ వీడియోలు ఇస్తాము, మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ ఫోన్లో మాట్లాడవచ్చు. ఇక్కడికి వచ్చి మాట్లాడుకొని అన్ని విధాలు బేరం చేసుకొని తీసుకోవచ్చు.
ఓకేనా?
అంతే కదన్నా? మన దగ్గర ఎప్పుడు ఉంటాయి కదా ఆవులు, ఎప్పుడు సంవత్సరం అంతా పాల ఆవులు ఉంటాయి, సూట్ ఆవులు ఉంటాయి.
24 అవర్స్ ఉంటాయి ఉంటాయి.
ఏవైనా కూడా ఒకవేళ మీ దగ్గర నచ్చిపోయినా వేరే దగ్గర తీస్తారు, మీ ఫ్రెండ్ సర్కిల్ అని తీస్తారు.
ఏవైనా మా ఫ్రెండ్స్ అవైనా కూడా తీయిస్తాం. ఓకేనా?
ఓకే, మీ నెంబర్ అయితే ఇస్తాము వీడియోలో, మీకు కావాలన్నా డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా వచ్చి మనకు పాలకి కానీ ఉడ్లమాయ కానీ అన్నీ కూడా చెక్ చేసుకొని ఇక్కడ వచ్చి పాలాలు అయితే పిండుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే, అదే అనమాట. చూసారు కదా మొత్తం ఆవులన్నీ కూడా ప్రజెంట్ ఉన్న ఆవులు ఒక 10 ఆవులు దాకా అయితే ఉన్నాయండి ఈ వారంలో అమ్మబోయే ఆవులు. ఎవరైనా కావాలంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చండి. సో ఈ వీడియో మిగతా మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా కావాలంటే షేర్ చేయొచ్చు. Thank you so much.